Hello అండి, ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారు కదా? నేను కూడా బాగున్నాను. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన సబ్స్క్రైబర్ హేమలత గారు what I eat in a day series ఇలా చేయమన్నారు. తప్పకుండా చేస్తానని చెప్పాను. కానీ ఈ మధ్య వీడియోస్ అయితే కొంచెం గ్యాప్ వచ్చాయి కదండి. ఇంకా దసరా హాలిడేస్ వచ్చాయి, అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళడం, ఇంకా అటు నుంచి వచ్చిన తర్వాత నాకు పీరియడ్స్ రావడం, ఇలా కొంచెం వీడియోస్ అయితే గ్యాప్ వచ్చింది. కొంతమంది అయితే మన ఛానల్ రెగ్యులర్గా ఫాలో అవుతారండి. వాళ్ళైతే నిజంగా కామెంట్స్ పెడుతూనే ఉంటారు. వీడియో లేట్ అయిందంటే అక్క ఎందుకు వీడియో లేట్ అయిందని కామెంట్ చేస్తూ ఉంటారు. అందుకనే ఈరోజు అయితే ఈ వీడియో పెడుతున్నానండి. చిన్నదైనా కూడా మీకు ఎంతో కొంత అయితే యూజ్ అవుతుంది. మీ అందరికీ తెలుసు కదా, నేను మార్నింగ్ లేచిన వెంటనే గోరువెచ్చని నీళ్ళైతే ఒక 2 గ్లాసులు అయితే తాగుతానండి. ఈరోజు కూడా అలాగే తాగానండి. తర్వాత ఏంటంటే వేపాకుని కొంచెం ఒక 10 నిమిషాలు ఇలా సిమ్లో మరిగించి ఇందులో పసుపు కూడా వేసానండి. రెండు కలిపి ఒక 10 నిమిషాల వరకు మరిగించాను. పసుపు ఏంటంటే ఇంట్లో నేను చేసుకున్నది పసుపు, కారం ఇలాంటివన్నీ కూడా కొని నేను మిల్లి పట్టించి చేసుకుంటానండి. మనం చేసుకోగలిగినా మనం చేసుకుంటే కొంచెం కెమికల్స్ లేని ఫుడ్ కొంతమైనా తీసుకుంటాం కదా, అందుకని మనం చేసుకోగలిగినా చేసుకోవాలి. ఈరోజు ఏంటంటే వేపాకులో పసుపు వేసి ఇలా 10 నిమిషాలు మరిగించి మా ఇంట్లో వాళ్ళకి కూడా ఇస్తున్నాను. నేనేంటంటే ఇలాంటివి ఏవైనా నేనైతే తీసుకుంటాను, ఏ ఇబ్బంది లేదు, హెల్త్కి మంచిదనేది ఏదైనా నేను చేస్తాను. కానీ వీళ్ళు తాగడానికి అయితే అసలు ఇష్టపడరు. కానీ ఈరోజు బలవంతం చేశాను ఇవ్వాలని నేనైతే ఈరోజు చేసి ఇచ్చాను. నేనైతే తాగేసాను హ్యాపీగా, చేదైనా పర్లేదు కానీ కళ్ళు మూసుకొని తాగేస్తాను. ఇవి ఇచ్చిన తర్వాత మా ఇంట్లో మా పాప మా వారైతే రకరకాల ఎక్స్ప్రెషన్స్ అయితే పెట్టారు. అది వీడియో క్యాప్చర్ చేశాను కానీ పెట్టద్దన్నారనమాట, అందుకనే పెట్టలేదు. కానీ చాలా హెల్త్కి మంచిదండి. మనం ఒకసారి కనీసం నెలకు ఒకసారైనా ఇలా తీసుకుంటే చాలా మంచిది. మా చిన్నప్పుడు మా నాన్నమ్మ ఏంటంటే వేపాకు, వాము, జీలకర్ర, ఇంకా పసుపు కొమ్ము ఇవన్నీ సన్ని మీకు తెలిసే ఉంటుంది కదా, సన్ని మీద నూరి ఒక ముద్దలా చేసి ఆ ముద్దని ఇంట్లో వాళ్ళందరికీ కూడా, పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు అందరికీ ప్రతి ఒక్కరికి ఒక్కొక్క ముద్దనిచ్చి, అసలు తాగకపోతే ఒప్పేది కాదనమాట, అందరికీ ఇచ్చేది. ఆ విషయమే మా ఇంట్లో వాళ్ళకి చెప్పి నేనైతే తాగమని బలవంతం చేశాను అనమాట. ఎలాగోలాగా ఇబ్బంది అయితే పడి తాగారు. ఇంకా ఈరోజు నా బ్రేక్ఫాస్ట్ విషయంలోకి వస్తే కాల్షియం, ఐరన్ సమృద్ధిగా ఉండే ఒక హెల్దీ ఈజీ రెసిపీ అనే చెప్పాలి. అదేనండి రాగిపిండితో అంబలి. ఎంతమందికి మీకు రాగిపిండితో అంబలి ఇష్టమో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే హ్యాపీగా తాగేస్తాను. నేనైతే వారంలో ఒక్కసారైనా రాగిపిండితో అంబలి అయితే చేసుకుంటానండి. ఇందులో మనం మామూలుగా ఇలా జస్ట్ వాటర్ వేసి కొంచెం సాల్ట్ వేసి రాగిపిండిని ఇలా నీళ్ళలో కలిపి మనం రెగ్యులర్గా చేసుకునే ఇది రెసిపీ అనమాట. దీన్నే మనం పాల్లో కలుపుకోవచ్చు, లేదా కొబ్బరి పాలు వేసుకోవచ్చు, లేకపోతే డ్రై ఫ్రూట్స్ పౌడర్ అన్నీ కూడా వేసి పిల్లలకి వాళ్ళు డిఫరెంట్గా టేస్టీగా కావాలి అనుకుంటే డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా పౌడర్ చేసి ఆ పౌడర్ని మిక్సీ చేసుకొని వేసుకోవచ్చు. లేదా డ్రై ఫ్రూట్స్ నానబెట్టి పేస్ట్ చేసి లాస్ట్లో ఈ మనకి కుక్ అయిన టైంలో అది మిక్స్ చేసి ఇచ్చినా వాళ్ళు కొంచెం టేస్ట్ బాగుంటుంది కాబట్టి ఇలా చేసుకోవచ్చు. ఇదే స్టేజ్లో కొబ్బరి పాలు కూడా వేసుకోవచ్చు. ఇలా ఎలాగో ఒకలాగా చేసుకోవచ్చు. నేనైతే ఈరోజు సింపుల్గా చేసుకున్నాను అండి, జస్ట్ నార్మల్గా. ఇందులో నేను ఏంటంటే ఎప్పుడు కూడా మజ్జిగ వేసుకొని తాగడం నాకు చాలా ఇష్టం. మజ్జిగ ఇంకా బెల్లం నంచుకొని ఇంకా మజ్జిగ వేసుకొని తాగేస్తాను. ఈరోజు మరి బెల్లం వేసుకోలేదు, ఎందుకంటే మార్నింగ్ నేను వేపాకు జ్యూస్ తాగాను కదా, ఇంకా బెల్లం కూడా వేడి చేస్తుందని చెప్పేసి ఈరోజు బెల్లం స్కిప్ చేసి జస్ట్ మజ్జిగ వేసుకొని తాగేస్తాను. Full day healthy meal videos ఉన్నాయి కదండి మన ఛానల్లో, వాటిలో ఏంటంటే అంబలినే ఇలా డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసి ఒక రెసిపీ అయితే చేశాను. అది కూడా కావాలి అంటే ఒకసారి చూడండి. ఇంకా నేనైతే హ్యాపీగా హెల్తీ బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ చేసేసాను. ఈరోజు లంచ్ ఏంటంటే చికెన్ బిర్యానీ చేసండి. నార్మల్గా ఎలాంటి దమ్ బిర్యానీ ఇవేవి కాదు, జస్ట్ నార్మల్ మన ఇంట్లో వాడే రైస్తోనే సింపుల్గా నేను ఎప్పుడైనా చేయాలనుకుంటే ఇలా సింపుల్గా చేస్తాను. ఎవరైనా అకేషనల్లీ అయితేనే దమ్ బిర్యానీ అలా చేస్తాను అనమాట. ఎప్పుడైనా రెగ్యులర్గా చేసుకోవాలనుకుంటే ఇలా సింపుల్గా చేసేస్తాను. ఈజీ మెథడ్లో ఉంటుంది, టేస్టీగా కూడా ఉంటుందండి. మీకు కావాలంటే రెసిపీ చెప్తాను. ఈరోజు అయితే రెసిపీ చూపించట్లేదు, చెప్పాను కదా టైం కుదరలేదని చెప్పేసి. ఇంకా లంచ్లోకి అయితే చికెన్ బిర్యానీతో కంప్లీట్ చేశాను. మన సబ్స్క్రైబర్ పార్వతి గారు అయితే డిఐవైఎస్ కూడా చూపించండి అని అంటున్నారు. మన ఛానల్లో డిఐవైఎస్ కూడా ఉంటాయి కదండి. నాకు ఏంటంటే చిన్న చిన్నగా ఇలాంటి క్రాఫ్ట్స్ కానీ డిఐవైఎస్ కానీ ఏవైనా చేయాలంటే చాలా ఇంట్రెస్ట్ అనమాట. ఏవైనా మన చేతులతో మనం చేసుకున్నాం అనుకోండి, ఆ హ్యాపీనెస్ అనేది చాలా బాగుంటుంది. నిజమే కదండి, చిన్నదైనా కూడా మన చేతులతో చేసుకునేది కానీ మన ఇంట్లో పండిన పంట కానీ ఆ ఫీలే వేరు కదా. ఈరోజు ఏంటంటే మీకు ఈ క్లిప్ స్టార్టింగ్లో చూపించాను కదా, మా పాప వేసుకున్న ఫ్రాకు. ఆ ఫ్రాక్ అయితే నేనే స్టిచ్ చేశాను. స్టిచ్చింగ్ వీడియో అంతా కూడా ఏం షూట్ చేయలేదండి. ఆ ఫ్రాక్కి మ్యాచింగ్ బ్యాంగిల్స్ చేద్దామని అనుకున్నాను అనమాట. ఆ వీడియో అయితే షూట్ చేశాను, అది మీతో షేర్ చేసుకుంటాను. ఎప్పుడూ రెగ్యులర్గా ఫుడ్ ఇవి అవి రొటీన్గా చూస్తుంటే మీకు కూడా బోర్ కొడుతుంది కదా, అప్పుడప్పుడు ఇలాంటి డిఐవైస్ కూడా చూస్తూ ఉండండి. అలాగే చేస్తూ ఉండండి కూడా, చాలా ఈజీ అండి. నేను కూడా సింపుల్ వేలోనే చూపిస్తాను, నేను పెద్ద పెద్దవైతే ఏం చేయను. ప్రతి ఒక్కరూ చేసుకోగలిగేది నేను చేస్తున్నానంటే మీరు కూడా తప్పకుండా చేసుకోగలరు. అలాగే మనం చేసుకునేది ఏదైనా ఫీల్ వేరు ఉంటుంది కదండి. ఈరోజు అయితే బ్యాంగిల్స్ పాతవి ఉంటాయి కదండి, ఏవైనా మనం వాడిన పాత గాజులు ఏవైనా ఇలా గాజులు ఉంటే వాటన్నిటిని కూడా మనకి ఎంత వెడల్పు కావాలంటే అన్ని బ్యాంగిల్స్ తీసుకొని వాటిని ఒకదానికొకటి ఇలా ఫెవికాల్ పెట్టి స్టిక్ చేసేయండి. మా పాప వేసుకున్న ఫ్రాక్లోని క్లాత్ని నేను ఇలాగా ఒక స్ట్రిప్ లాగా ఒక 2 ఇంచెస్ వరకు తీసుకున్నాను. మనకి ఫెవికాల్ గమ్ కానీ ఫెవికాల్ మామూలుగా ఉంటుంది కదా గ్లూ, అదైనా వాడుకోవచ్చు. ఇలా సెంటర్కి ఫోల్డ్ చేసి ఫోల్డింగ్ పార్ట్ కనిపించేలా ఓపెన్ ఉంటాయి కదా రెండు దారాలు కనిపిస్తే ఆ పార్ట్ కవర్ అయిపోయేలా మనం గాజు అంతా కూడా ఇలా చుట్టుకుంటూ రావాలండి టైట్గా. ఇంకా తర్వాత ఈ మెటీరియల్ విషయంకి వస్తే నాకైతే ఇంట్లో ఉన్నవండి. ఇంట్లో ఉన్నవంటే అప్పుడప్పుడు దేనికి ఒకదానికి కొంటుంటానండి, ఏదైనా ఎంబ్రాయిడరీ చేయడానికి కానీ దేనికి ఒకదానికి కొంటుంటే అవి కొంచెం కొంచెం ఉండిపోతాయి కదా, వాటిని యూజ్ చేస్తున్నాను. ప్రత్యేకంగా దీనికోసం ఏం కొనలేదు. మీరు కొనాలి అనుకున్నా ఒక 10 రూపీస్ పెడితే ఒక్కొక్కటి మనకి 10 గ్రామ్స్ అలా వచ్చేస్తాయి అన్నమాట.
ఆ 10 గ్రామ్స్ కూడా మనకు ఒక్కసారికే అవసరం లేదు, మనకి చాలా తక్కువ పడతాయి. వాటిని మనం చాలా వాటికి యూజ్ చేసుకోవచ్చు. ఒకసారి ఒక 3 కొనుక్కున్నారనుకోండి, 3 వెరైటీస్ మనకి ఇంకా వాటిని చాలా రకాలుగా చాలాసార్లు యూజ్ చేసుకోనమాట. ఇలా బ్యాంగిల్స్ చేసుకోవచ్చు, హెడ్ బ్యాండ్స్ చేసుకోవచ్చు, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ మన క్రియేటివిటీని రకరకాలుగా యూజ్ చేసుకుని ఎలా అయినా వాడుకోవచ్చండి. మనం కొంచెం బుర్ర పెట్టినామంటే ఏవైనా చేసేస్తాం కదండి. మనం బుర్ర పెట్టడమే లేటు, ఏమంటారు, నిజమే కదా. అందులోనూ మనం మిడిల్ క్లాస్ ఆడవాళ్ళ బుర్రల గురించి అయితే చెప్పాల్సిన అవసరం లేదు, రకరకాలుగా వాడతాం కదా. మామూలుగా అయితే చాలామంది థ్రెడ్ బ్యాంగిల్స్ అయితే చేస్తుంటారు కదండి. ఆ సిల్క్ థ్రెడ్ యూజ్ చేసి ఇలా థ్రెడ్ బ్యాంగిల్స్ చేస్తుంటారు. థ్రెడ్ బ్యాంగిల్స్ చేయడం అనేది కొంచెం అందరూ హ్యాండిల్ చేయలేరు అనమాట. ఆ సిల్క్ థ్రెడ్ చిక్కుపడిపోవడం కానీ, ఆ చుట్టేటప్పుడు అంటే చేయొచ్చు, చేయకూడదనే కాదు, కొంతమంది అయితే కొంచెం హ్యాండిల్ చేయడం కష్టంగా ఉంటుంది. అలాంటి వాళ్ళు కూడా, ఏది రాని వాళ్ళు కూడా ఈ క్లాత్ బ్యాంగిల్ అయితే ఈజీగా చేసేదన్నమాట. జస్ట్ క్లాత్ కనుక చిక్కులు పడడం ఏం ఉండదు, జస్ట్ టైట్గా పట్టుకొని ఇది ఇలా రోల్ చేసుకుంటూ వెళ్ళడమే. ఇదైతే చాలా ఈజీగా ఎవరైనా చేసేయగలరు. అందులోనూ ఏంటంటే మనం మన శారీకి మ్యాచింగ్ ఆ థ్రెడ్ కొనాల్సిన అవసరం లేదు, ఇంకా ఆ కలర్ ఉంటుందో లేదో కూడా తెలియదు. ఇంకా ఇదేంటంటే ఎగ్జాక్ట్గా మన శారీ కానీ, మన డ్రెస్ కానీ, పిల్లల ఫ్రాక్స్ కానీ ఏదైనా అందులో మిగిలిన క్లాతే కనుక బయట థ్రెడ్ కొనాల్సిన అవసరం లేదు, మ్యాచింగ్ చూసుకోవాల్సిన అవసరం లేదు. ఇంకా మనకి జీరో కాస్ట్తో కూడా మనకి మంచిగా రెడీ అయిపోతుంది అనమాట. ఇదేంటంటే నేను చివర్లో లాస్ట్లో మనకి ఎడ్జ్ ఉంటుంది కదా, ఆ పార్ట్ మనకి క్లాత్ కనిపించకుండా ఉండడానికి మామూలుగా ఫెవి బాండ్ ఉంటుందండి. ఆ ఫెవి బాండ్ అయితే ఈజీగా స్టిక్ అయిపోతుంది. నా దగ్గర ప్రస్తుతానికి లేదు కనుక నేను చివర కుట్లు అవి కనిపించకుండా చిన్న ఫోల్డ్ చేసి మళ్ళీ గాజు లోపలికి పెట్టి ఇలా కుట్లు వేసేస్తున్నాను అనమాట సూదితో. ఇలా చేసుకున్న పర్లేదు, మీ దగ్గర ఫెవి బాండ్ ఉంటే ఈజీగా స్టిక్ అయిపోతుంది. నాకు లేదు కనుక ఇలా చూపిస్తున్నాను. దీనికోసం మళ్ళీ ఫెవి బాండ్ కొనాల్సిన అవసరం కూడా లేదండి. ఇలా కూడా చేసుకోవచ్చు. చూసారు కదా ఎంత నీట్గా బ్యాంగిల్ అయితే రెడీ అయిపోయిందో. దీన్ని ఇంకా మన క్రియేటివిటీని యూస్ చేసుకుని మీ దగ్గర ఉన్న థింగ్స్ని యూజ్ చేసుకుని మీరు రకరకాలుగా దీన్ని డెకరేట్ అయితే చేసుకోవచ్చు. నా దగ్గర ఉన్న వాటిని నేను ఇలా డెకరేట్ చేసుకుంటున్నాను. జస్ట్ పెయింట్ ఉంటుంది కదండి, పెయింట్ బాటిల్తో పెయింట్ చేసుకోవచ్చు. నేను ఆల్రెడీ ముందు వీడియోలో కూడా నేను ఒక శారీ మీద పెయింటింగ్ చేశాను కదా, మీషోలో తీసుకున్న శారీ ఒకటి తీసుకున్నాను 300 రూపీస్కి. దానికి మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ అలాగే బ్యాంగిల్స్ కూడా చేశాను. ఆ వీడియో కూడా ఎవరైనా చూడకపోతే చూడండి. ఆ శారీ మీద వేసిన పెయింటింగ్ డిజైన్నే నేను ఆ బ్యాంగిల్ పైన కూడా వేశాను. పెయింటింగ్ బ్యాంగిల్స్ అయితే ఇంకా ఈజీ అండి. ఒక్క 5 నిమిషాల్లోనే మన మ్యాచింగ్ జ్యువెలరీ అయితే మనం రెడీ చేసుకోవాలన్నమాట. అది ఇంకా ఈజీ, ఇంత కష్టపడాల్సిన అవసరం కూడా లేదు. ఈ గ్లూ అంటించాలి, ఇవన్నీ చేయాలి అన్న ఆలోచన కూడా లేదు. జస్ట్ ఇంకా క్లాత్ చుట్టేస్తాం, మనకి నచ్చిన డిజైన్ సింపుల్. అసలు ఏం జస్ట్ చిన్న చిన్న డాట్స్ పెట్టినా, ఇయర్ బడ్స్తో డాట్స్ పెట్టినా కూడా మనకి బ్యాంగిల్ అనేది రెడీ అయిపోతుంది అనమాట అందంగా. మీకు పెయింటింగ్ చేయడం రాకపోయినా కనీసం బ్రష్ పట్టుకోవడం రాని వాళ్ళు కూడా చేసేసేయచ్చు. జస్ట్ ఏదో ఒక క్రియేటివిటీ అనమాట. మనం ఆలోచించి కొంచెం ట్రై చేసి అనుకోండి. ఇప్పుడు నేర్చుకోవడానికి చాలా ఆప్షన్స్ ఉన్నాయి కదండి. చక్కగా యూట్యూబ్లో ప్రతి ఒక్కటి నేర్పిస్తున్నారు. మనం చెయ్యాలి అనుకోవాలి కానీ నేర్పిన వాళ్ళైతే చాలామంది ఉన్నారు. చక్కగా చూసి నేర్చుకోవచ్చు. నాకు చిన్నప్పటి నుంచి కూడా కొంచెం ఇలా క్రియేటివ్గా ఏవైనా ఓన్గా తయారు చేసుకుని ఇవన్నీ కొంచెం ఇంట్రెస్ట్ ఉండేదన్నమాట. కొంచెం ఎంబ్రాయిడరీ కూడా అలా మా ఎవరి దగ్గరికి వెళ్ళి నేర్చుకోలేదు, జస్ట్ అలా చూసి మా పక్కన ఒక ఆంటీ వేసేవాళ్ళు అనమాట. అలా చూసి నేనే ఓన్గా ఇంటి దగ్గర ట్రై చేసి అలా వేసేదాన్ని. వాళ్ళు ట్రేస్ చేసేవాళ్ళండి, డిజైన్ అనేది ట్రేస్ చేసి వేసేవాళ్ళు. నేనంటే కార్బన్ పేపర్ పెట్టి చేసేదాన్ని. ఎలా చేశారు అని అడిగితే వాళ్ళు చెప్పలేదన్నమాట. అబ్బా చెప్పుంటే బాగుండు అనుకునేదాన్ని. కానీ ఇప్పుడు చెప్పడానికి చాలామంది ఉన్నారు, నేర్చుకోవడమే లేటు. చక్కగా మనకి మీకు నచ్చింది, మీకు ఏది ఇంట్రెస్ట్ అయితే అది నేర్చుకోండి. చక్కగా టైం వేస్ట్ చేసుకోకుండా ఏదో ఒకటి ఇలా క్రియేటివ్గా చేస్తూ ఉండండి. చూస్తున్నారు కదా, 5 నిమిషాల్లోనే అందమైన బ్యాంగిల్స్ అయితే రెడీ అయిపోయాయండి. చాలా తక్కువ ఖర్చుతో చాలా ఈజీగా ఎవరైనా చేసేయచ్చు. తప్పకుండా ఇలా ట్రై చేస్తూ ఉండండి. ఏదో ఒకటి మనకు కూడా తెలియని ఒక కాన్ఫిడెన్స్ అయితే పెరుగుతుంది. ఈ బ్యాంగిల్స్ ఎలా అనిపించాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా ఈ డ్రెస్కి ఇలా మ్యాచింగ్ హెయిర్ బ్యాండ్ కూడా తయారు చేశానండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇది కూడా చాలా అందంగా కూడా ఉంటుంది. ఇది ఎలా చేయాలి ఏంటనేసి ఫుల్ వీడియో అయితే నేను ఇప్పుడు షేర్ చేయట్లేదు. మీకు కావాలంటే చెప్పండి, తప్పకుండా ఏదో ఒక వీడియోలో అయితే తప్పకుండా నేను పోస్ట్ చేస్తాను. చాలా ఈజీగా ప్రతి ఒక్కరు చేసేస్తారండి. మీకు ఎలాంటి అసలు చేయడం రాకపోయినా కూడా చాలా సింపుల్గా చేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది కూడా, చాలా అందంగా ఉంటుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ మూడింట్లో ఏది నచ్చిందో కూడా కామెంట్ చేయండి. మీరు ఇచ్చే చిన్న కామెంట్, ఆ లైక్ నాకు చాలా మోటివేషన్ అండి. పర్లేదు, నన్ను కూడా నచ్చుతున్నారు, నేను చేసిన వీడియోస్ కూడా నచ్చుతున్నారు, కొంతమందికైనా నచ్చుతున్నాయి, యూజ్ అవుతున్నాయని నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. ఇంకా మంచి మంచి చేయడానికి అయితే ట్రై చేస్తూ ఉంటానండి. ఇది ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా నైట్ డిన్నర్ విషయంకి వస్తే దోశ పిండి ఇంట్లో ఉంది కదండి. దోశ పిండితో ఇలా ఒక్క దోశ వేసుకున్నాను. క్యారెట్, బీట్రూట్, ఆనియన్స్ వేసుకుంటే మనకి స్టమక్ ఫుల్ అయిపోతుంది అనమాట. మల్టీగ్రెయిన్ దోశ వేసుకున్నాను, చాలా బాగుంటుంది. ఈ రెసిపీ కూడా మన ఛానల్లో ఉంది, చూడండి ఎవరైనా చూడకపోతే. ఈ వీడియో కనుక మీకు ఎక్కడో ఒక దగ్గర నచ్చింది, బాగుంది, కొంచెమైనా మీకు యూజ్ అయింది అనిపిస్తే ప్లీజ్ చూసి వెళ్ళిపోకుండా ఒక లైక్ ఇచ్చి మీ వాల్యుబుల్ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా మీరు ఏదైనా సజెషన్స్ నాకు ఇవ్వాలన్నా, నాకు తెలిసినవి మీకు ఏమైనా చెప్పాలన్నా కూడా తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మనందరం కూడా ఒక ఫ్యామిలీ మెంబర్స్ లాగా అందరం ఒకరికొకరం తెలుసుకొని నేర్చుకుందాం. ఇంకా మీరు అడిగిన రెసిపీస్ కానీ ఏవైనా టిప్స్ కానీ నాకు తెలిస్తే మాత్రం తప్పకుండా నేను చూసి చూపిస్తానండి. నా వల్ల అయితే మాత్రం తప్పకుండా చేస్తాను, కొంచెం లేట్ అయినా కూడా. అలాగే ఈ వీడియో ఇంతవరకు చూసారంటే మీకు ఎంతో కొంత నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఇట్లు మీ శ్రావణ జ్యోతి.